పరవాడ ఫార్మాసిటీలోని రక్షిత డ్రగ్స్ ఫార్మా కంపెనీలో జరిగిన ప్రమాదంలో తీవ్ర అస్వస్థతకు గురై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు పరామర్శించారు. షీలానగర్ కిమ్స్ ఆసుపత్రికి వెళ్లి చికిత్స పొందుతున్న కార్మికులు దేవ్ బాగ్, ముఖేష్ గౌడ్ల ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. అనంతరం పంచకర్ల మీడియాతో మాట్లాడారు. ఫార్మాలో తరచూ ప్రమాదాలు జరగడంపై ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, కార్మిక శాఖ మంత్రి సుభాష్లు తమతో మాట్లాడారని, బాధితులకి అండగా నిలవాలి అని సూచించినట్లు తెలిపారు. రెండు రోజుల్లో పరిశ్రమల యాజమాన్యాలతో సమావేశం నిర్వహించి తగు సూచనలు చేయనున్నట్లు తెలిపారు. బాధితులు పూర్తిగా కోలుకునే వరకు పూర్తి స్థాయిలో వైద్యం అందిస్తామని తెలిపారు. ఘటనపై విచారణ జరిపిస్తున్నట్లు చెప్పారు.
ఖర్చుకు కానీ, స్పెషలిస్టులు ఎక్కడున్నా రప్పించటంలో కానీ, పేషెంట్కి ఏమాత్రం కూడా చిన్న నెగ్లిజెన్సీ కూడా లేకుండా తగు చర్యలు తీసుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వటం జరిగింది. కలెక్టర్ గారికి మాకు మేము అదే కూడా ఇక్కడ కూడా చెప్పడం జరిగింది. ఏ ప్రాంతం వాళ్ళైనప్పటికీ, పోస్ట్ ఏదైనప్పటికీ కూడా ప్రాణం కాపాడటంలో చిత్తశుద్ధిగా ప్రయత్నం చేస్తా. భగవంతుడి దయ వల్ల అతను కూడా ఏమీ ఇబ్బంది రాకూడదని చెప్పి కోరుకుంటా ఉన్నా. మానవ ప్రయత్నంగా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మేము చేయాల్సిందంతా కూడా నూటికి నూరు శాతం చేస్తామని చెప్పి మీ మీడియా ద్వారా ఆ కుటుంబ సభ్యులకు కానీ, వారి మిత్రులకు కానీ, వారి మిగతా ఎంప్లాయీస్కి కానీ తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా ఎవ్రీ ఫోర్ అవర్స్కి క్లోజ్గా మానిటర్ చేస్తూ ఎప్పటికప్పుడు హెల్త్ బులెటిన్ తీసుకుంటూ మెరుగైన వైద్యం కానీ, మెరుగైన డాక్టర్లతో ట్రీట్మెంట్ కానీ చేయిస్తామని చెప్పి మాటిస్తూ, ఏ పొరపాటు జరిగినా కూడా తర్వాత కూడా ఉదయం పోలీసులకు కూడా ఆదేశాలు ఇవ్వటం జరిగింది, కంపెనీ వాళ్ళకు కూడా ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఇంకా లోతుగా ఏదన్నా మానవ తప్పిదం కానీ కంపెనీ తప్పిదం కానీ ఉంటే వారి మీద కూడా తగు చర్యలు తీసుకుంటామని చెప్పి కార్మిక మంత్రి గారి మాటగా నేను చెప్తా ఉన్నాను. వారు కూడా వస్తారు, వారు ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఆల్రెడీ ఎంక్వైరీ చేస్తూ ఉన్నాం. ఏదన్నా మానవ తప్పిదం, కంపెనీ తప్పిదం ఉంటే ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది కూడా ఉండదని కూడా మా మీడియా ద్వారా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం.
కంపెనీ.